అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. మనం చూస్తున్నటువంటి ప్లాంట్ పేరు Ranapala అంటారు. దీని ఆకులు చాలా ఔషధాలు కలిగి ఉంటాయి. మందంగా దళసరిగా ఉంటుంది, పెళుసుగా ఉంటుంది. దీని ఆకులు తినడానికి వగరుగాను కొంచెం పులుపుగాను ఉంటాయి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ఆకులు తింటూ ఉంటారు. ఈ ఆకులు తినటం వలన కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు కూడా కరిగిపోతాయి. ఇక శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీని రసాన్ని ఉదయాన్నే ఒక నెల రోజులు కనుక తీసుకున్నట్టయితే అబ్డామినల్ సమస్యలకి, జీర్ణ సమస్యలకి, పైల్స్కి, ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలకి నివారణ జరుగుతుంది. ఇంకా దీని కషాయం తీసుకోవటం వలన ఉబ్బసము, దగ్గు ఇలాంటి వాటిని కూడా నివారించవచ్చు. ఈ Ranapala మొక్క పెంచటం చాలా సులభం. ఒక ఆకును తుంచి నేలలో గుచ్చినట్టయితే ఈ ఆకు చుట్టూరా నక్కులు నక్కులుగా కోణాలుగా ఉన్న ప్రతి చోట నుంచి కూడా ఒక్కొక్క మొక్క పుట్టుకొస్తూ ఉంటుంది. వీటన్నిటిని వేరు చేసి మనకు కావాల్సిన మొక్కలు తయారు చేసుకోవచ్చు. సో బాగుంది కదా. Ranapala ఆకు తెచ్చుకొని 4 మొక్కలు చేసుకుందాం, నలుగురికి ఇద్దాం. ఈ Ranapala మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉంటా మరి, జై హింద్.